పూర్వము రామ రావణ యుద్ధం సాగుతున్న వేళ లక్ష్మణుడు మూర్ఛ నొందగా సంజీవని కోసం హనుమంతుడు పర్వతాన్ని ఎత్తుకుని ఆకాశంలో ముత్యంపేట ప్రాంతంపైగా ప్రయాణిస్తుండగా పర్వతంలోని ఒక భాగం విరిగి భూమిపై పడింది. ఆ విరిగిన భాగమే నేటి కొండగట్టు అని ప్రసిద్ధి పిలుస్తున్నారు. సుమారు 400 సంవత్సరాల క్రితం కొడిమ్యాల పరిగణాలలో సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలోని ఒక ఆవు తప్పిపోయింది. సంజీవుడు వెతకగా పక్కన ఒక పెద్ద చింత చెట్టు కనబడగా సేదతీరడనికై ఆ చెట్టు కింద నిద్రపోయాడు. కలలో స్వామివారు కనిపించి, నేనిక్కడ పొదలో ఉన్నాను, నాకు ఎండ, వాన, ముండ్ల నుండి రక్షణ కల్పించు, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. సంజీవునికి మనస్సులో నిర్మల భక్తిభావం, ఆనంద బాష్పజలాలు రాలి చేతులెత్తి నమస్కరించాడు. దూరం నుండి ఆవు అంబా అంటూ పరిగెత్తుకు వచ్చింది. సంజీవుడు పొదను తొలగించగా శంకు చక్ర గదాలంకరణతో శ్రీ ఆంజనేయ స్వామివారు విశ్వరూపమైన పంచముఖాలలో ఒకటైన నారసింహ వక్త్రంతో ఉత్తరాభిముఖంగా ఉన్న రూపాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఆంజనేయ స్వామి ముఖం రెండు ముఖాలతో వేంచేసియుండటం ఈ క్షేత్రం ప్రత్యేకత. కొండగట్టు ఆంజనేయ స్వామివారికి స్వయంగా నారసింహవక్త్రం, శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు సీతతో కలిగిన స్వరూపం కలిగి ఉండటం విశేషం. శ్రీ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడిగా శ్రీబేతాళ స్వామి ఆలయం కొండపైన నెలకొని ఉంది.